హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో అయితే డిజిటల్ శారీస్ అయితే చూపిస్తున్నాము. చిన్నవి ఎక్కడన్నా మిస్ప్రింట్ అంటే వైట్ చార్ లాంటిది అలా ఏమన్నా వస్తే రావచ్చండి, లేకపోతే లేదు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, డిజిటల్ అండి. ఇదంతా వీవింగే అనమాట. బ్యాక్ సైడ్ మొత్తం ఇదిగోండి వీవింగే వస్తుంది అనమాట. బ్యాక్ మొత్తం ఏం గుచ్చుకోదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఏ శారీ తీసుకున్నా దీంట్లో త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా పడుతుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబర్ చేయండి అండి, లైక్ చేయండి. ఇది మంగళగిరి చెక్స్ అంటారు కదండి, చెక్స్ ప్యాటర్న్ లో అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే వస్తుంది. ఇది కూడా డిజిటల్ ప్రింటే. కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వస్తాయి. ప్రతి దానికి బ్లౌజులు పళ్ళులు అయితే కంపల్సరీగా వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే డిజిటల్ ప్రింట్ మొత్తం వీవింగేనండి. ఈ చిన్న దీనికైతే చిన్న బోర్డు ఇచ్చారు, మొత్తం వీవింగే వస్తుంది అనమాట. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ లో పట్టు శారీ అన్నమాట. మొత్తం ఇదిగోండి, బ్యాక్ సైడ్ మొత్తం ఏమీ ఉండదు అనమాట. మొత్తం డిజిటలే కాబట్టి ఏమి ఉండదు. బ్లౌజ్ అయితే ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడండి. మొత్తము ఏ శారీ తీసుకున్నా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది. ఈ శారీ చూడండి, లెమన్ ఎల్లో అంటారు కదా, లెమన్ ఎల్లో కలర్ లో డిజిటల్ ప్రింట్ శారీస్ బాగుంటుందండి. ఈ వీవింగ్ మొత్తం ఏమి గుచ్చుకోదు, స్మూత్ గా అయితే ఉంటుంది. ప్రిల్స్ కూడా నీట్ గా పడతాయి అనమాట. ఇవి అయితే బయట కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. మనం only three hundred shipping extra మాత్రమే పెట్టాము. ఫ్లవర్ డిజైన్స్ అయితే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అయితే ఇచ్చాడు. ఇది పేస్టల్ కలర్ అండి, పేస్టల్ కలర్ అయితే వస్తుంది. మొత్తము ఫ్లవర్ డిజైన్ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది ఫ్లవర్ డిజైన్ తో. ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా కొంచెం కూడా ఏది లేదనమాట. చిన్నది వైట్ స్టార్ వస్తే వచ్చింది. లాట్ ఐటమ్ కదా మనం అమ్మేది. ఇది ప్యూర్ డోలా శారీస్ లో డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఈ గోల్డ్ బుట్ట మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం వీవే వీవింగే వస్తుంది చూడండి మొత్తము. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇలా ఇచ్చారండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. ఈ శారీస్ అన్ని బయట సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయితే అమ్ముతున్నారు బయట మార్కెట్ లో అయితే ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇది చూడండి, స్నఫ్ కలర్ అన్నమాట, పచ్చి పక్క కలర్ అంటారు కదా, ఆ కలర్ కి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చాడు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది. ఇది కూడా అంతేనండి, పెద్ద బార్డర్ అయితే ఇచ్చాడు. ఈ బార్డర్ మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం వీవింగే వస్తుంది అనమాట. డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవన్నీ. ఈ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది.
ఇది డబల్ షేడెడ్ తో అయితే వస్తుందండి. త్రీ డి కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ తో డిజిటల్ ప్రింట్ శారీస్. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది. ఇది చూడండి, ఇది పేస్టల్ కలర్ అండి. డిజిటల్ ప్రింట్ శారీసే మొత్తము. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ తో అయితే ఇలాగే ఉంటుంది. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అండి. ఇది మాత్రం లెనిన్ అన్నమాట. లెనిన్ శారీస్ లో బోర్డరు క్రీమ్ కలర్ అయితే వస్తుంది. బిట్ బిస్కెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడ్ లో అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే చిన్న చిన్న బుటాస్ అయితే ఇచ్చాడు, రన్నింగ్ బ్లౌజ్ అయితే. ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితేనే పడుతుంది ఈ శారీ కూడా. ఇది కూడా లెనిన్ శారీ. ఈ శారీ అయితే పింక్ షేడ్ అండి, లైట్ పింక్ షేడ్ అయితే వస్తుంది. ఇది కూడా లెనిన్ శారీయే. లెనిన్ శారీకి బార్డర్ అయితే వస్తుంది, వీవింగ్ బార్డర్. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చి ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది కూడా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది. ఇది కోటా శారీ అండి. కోటా శారీలో డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇవంతా బ్యాక్ సైడ్ మొత్తము వీవింగ్ ఏనండి, ఏం కనిపించదు మొత్తము. ఈ శారీ కాస్ట్ కూడా అంతేనండి. ఇగో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా పడుతుందండి ఈ శారీ కాస్ట్ కూడా. ఇది యాష్ కలర్ అన్నమాట, ఫ్లవర్ డిజైన్ తో అయితే ఇచ్చాడు. ఇది కూడా కోటా శారీయే పడుతుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా పడుతుంది ఈ శారీ కాస్ట్ కూడా. ఇదన్నా ప్యూర్ జెరీ అన్నమాట, మొత్తము పింక్ షేడ్ లో అయితే వస్తుంది. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా పడుతుంది. ఇది ఆర్గాంజా టైప్ ఉందండి మొత్తం. ఇది మొత్తం వీవింగ్ తో అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ శారీస్ అన్నమాట. యాష్ కలర్ లో అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లూ కలర్ లో అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఫ్లవర్ డిజైన్ తో అయితే వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ మాత్రం సిక్స్ హండ్రెడ్ లేదే బయట సిక్స్ సెవెన్ లేదే రాదండి. ఇదైతే కొత్త ఐటమ్ అండి. ఈ వీవింగ్ బుటాదైతే డిజిటల్ ప్రింట్ శారీసే వస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఈ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చిన్నది ఎక్కడన్నా కొంచెం మిస్ప్రింట్ డ్యామేజ్ అయితే రాదండి, మిస్ప్రింట్ అయితే వస్తుంది. ఇది డబల్ షేడ్ అయితే వస్తుంది. కింద డార్క్ ఇచ్చాడు, మధ్యలో లైట్ అన్నమాట, అలా ఇచ్చాడు డిజిటల్ ప్రింట్ శారీస్. దీని మీద కనిపిస్తుంది చూడండి వీవింగ్ అయితే, వీవింగ్ వాటి మీద కనిపించలేదు కానీ దీని మీద బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు. మొత్తం శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది చూడండి, ఇది పేస్టల్ కలర్ అండి, కొంచెం ఎలాచీ షేడ్ లో అయితే ఉంది ఫ్లవర్ డిజైన్ తో. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ఆల్ ఓవర్ శారీ మొత్తము.
ఇప్పుడు ట్రెండ్ అవుతున్న శారీ ఆరెంజ్ కలర్ అనమాట. డిజిటల్ ప్రింట్లో వీవింగ్ ఇది మొత్తము. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది. ఇది కోటా శారీ అనమాట. మొత్తం డిజైన్తో ఇలా అయితే వస్తుంది. All over design, contrast blouse అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా ఇది లెనిన్ శారీ అయితే వస్తుందండి. దీనికి కింద లేస్ బోర్డర్ లాగా సన్నది వీవింగ్ బోర్డర్ అయితే వచ్చింది. ఈ శారీ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చానండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా పడుతుంది. ఇది డిజిటల్ ప్రింటేనండి. ఈ శారీ వీవింగ్ బోర్డర్ అయితే పెద్దది ఇచ్చాడు కొంచెము. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఈ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వైట్కి pink flowers all mixed colours అయితే ఇచ్చాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. ఇలా రన్నింగ్ మొత్తం ఇలాగే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. ఈ శారీ లెనిన్ శారీ అండి. లెనిన్ శారీలో ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చాడు. బ్లౌజ్ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇదిగోండి, ఇది లెవెండర్ పింక్ షేడ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మొత్తము వీవింగ్ బోర్డర్ తో ఇచ్చాడు. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇలా లైన్స్ లైన్స్ అయితే ఇచ్చాడు శారీలో. కాకపోతే మీకు శారీలో కనిపించట్లేదు అనమాట. ఇది మొత్తము శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. ఇలాగే ఉంటుంది మొత్తం. ఇది లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ అనమాట. ఎంత స్మూత్ గా ఉంది చూడండి ఫ్యాబ్రిక్ అయితే. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. ఇప్పుడు టీచర్స్ ఏంది, ఎంప్లాయీస్ ఏంది, పెద్దవాళ్ళే కాదు ఎవరైనా కట్టుతున్నారు. ఇది కాన్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. స్మూత్ గా ఉంది చూడండి ఫ్యాబ్రిక్ అయితే, ఏం గుచ్చుకోదు, రఫ్నెస్ లేదు, ఏం లేదు. స్మూత్ అంటే మరీ స్మూత్ గా ఉందన్నమాట. ఇది కూడా లెనిన్ అండి. లెనిన్ మొత్తము బోర్డర్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. గుంటూరులో రీసెంట్ గానే స్టార్ట్ చేసామండి. మనది గుంటూరు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది కూడా లెనిన్ శారీ అని అనమాట. దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇలాగే ఇచ్చాడు. ఏ శారీ తీసుకున్నా త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది కంపల్సరీగా. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇది లేవ లావెండర్ షేడ్ లాగా ఉందండి ఫ్లవర్ డిజైన్. లెనిన్ శారీ అండి. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీస్. ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్, న్యూ మోడల్స్ అండి ఇవన్నీ.
ఇది చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ శారీ అనమాట. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఫోర్ డి షేడ్స్ అంటారు కదా, ఆ కలర్లో అయితే ఉన్నాయి. బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. లాస్ట్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. త్రీ హండ్రెడ్కి భలే ఉందండి శారీస్. ఇంత తక్కువ ప్రైజ్లో అయితే ఎక్కడా రావన్నమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది కోటా అండి. ఈ శారీ అయితే కోటాకి బోర్డర్ వస్తుంది, చిన్నది లేస్ బోర్డర్ లాగా. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. వీడియో నచ్చితే షేర్ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.